అందరికీ నమస్కారం. ఈ రోజున మనం ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండు గురువారం రోజున కుంభరాశి వారికి చావు దెబ్బ పడబోతుంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రాశి వారు ఈ రోజున సర్వసాధారణమైన ఫలితాలను మాత్రమే పొందుతారు. మరి ముఖ్యంగా గ్రహాల యొక్క సంచారం ప్రకారం గురుబలం బాగా తగ్గిపోయిన కారణం చేత మీరు అన్ని విధాలుగా చాలా జాగ్రత్తలు పాటించుకోవాల్సిన అవసరమైతే చాలా ఉంటుంది. ఇక ఈ సమయంలో అయినా వారు ఎవరో కాని వారు ఎవరో తెలుసుకోవడంలో మీరు విఫలమవుతారు. ఇది ఒక్కటే కాదు, మీరు తెలుసుకోవాల్సిన అంశాలు ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి అంశం పట్ల ఎంత జాగ్రత్తగా ముందుకు వెళ్తే మీరు అంత సేఫ్గా ఉండగలుగుతారు. ఇక మీ యొక్క శత్రువులను మీరు కనిపెట్టలేకపోతారు. మీకు నిజ నిజాలు తెలియక శత్రువుతోనే చేయి కలపవలసి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా అయితే ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ రోజున ఈ రాశి వారికి గౌరవ మర్యాదలు తగ్గుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇక మీ మాటలకు విలువ అనేది లేకుండా పోతుంది. ఇలాంటి సమయంలోనే మీరు చాలా ప్రశాంతంగా ఉండాల్సి ఉంటుంది. కోపతాపాలకు పోయి ముఖ్యమైన వారిని అలాగే అయిన వారిని దూరం చేసుకోవద్దు. శత్రువులను పసిగట్టే ప్రయత్నం చేయండి. మీకు మరొక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే కొన్ని సమయంలో అంటే కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన వచ్చినప్పుడు మీరు చురుగ్గా పనిచేయలేకపోతారు. కొత్త అంశాల పట్ల చాకచక్యంగా వ్యవహరించలేకపోతారు. దీని మూలంగా మీరు వివాదాల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. అలాగే ఆశించిన లాభాలు మీరు అందుకోలేకపోతారు. అందుకే ముఖ్యంగా వ్యాపారస్తులు ఈరోజు మొత్తం కూడా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడతనాన్ని దరిదాపులోకి కూడా ఈరోజు రానివ్వకండి. ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా సరే ఒకటికి పదిసార్లు మీరు ఆలోచించిన తర్వాతే ముందు ముందడుగు అయితే వేయండి. ఇక కోపావేశాలు అస్సలు పనికిరావు. ఖర్చులు తక్కువగానే ఉంటాయి. అయితే ఇవన్నీ కూడాను ఉపయోగపడే ఖర్చులే అవుతాయి. మొత్తం మీద మీ ఈ రాశి వారికి ఈరోజు మొత్తం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్నమాట. ఇక మీరు ప్రతిరోజుని కూడా మీకు ఇష్టమైన దైవారాధన చేస్తూ ఉండండి. అంతా కూడా మీకు శుభమే కలుగుతుంది. ఇక ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో ఒక దుఃఖభరితమైన వార్తనైతే మీరు వింటారు. ఇక మీరు చేసే పనిలో శ్రద్ధ పెట్టడం తప్పితే నిరాశకు అస్సలు కూడా లోను కాకూడదు. ఈ సమయంలో అంతా కూడా భగవంతుని పైనే భారం వేయండి. ఇక మీరు నిత్యం శివారాధన తప్పకుండా చేయండి.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియోకి ఎవరైతే లైక్ చేయలేదో వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thank you, thanks for watching.